నమస్తే అండి. మాది నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం ఆర్ కృష్ణాపురం. నా పేరు కె శ్రీనివాస్ రెడ్డి. నేను వైకే ల్యాబొరేటరీస్ వారి గత 8 సంవత్సరాలుగా మందులు వాడుతున్నాను. ఈసారి మొక్కజొన్న 8 ఎకరాల మొక్కజొన్నకు ఫస్ట్ రౌండ్ ఆక్సివెజ్ రూటెక్స్ కొట్టాను. దాని తర్వాత పురుగు అనేది పూర్తిగా పోయింది మనకు. మరి రెండో రౌండ్ వచ్చిన తర్వాత మనకి వాయు కొట్టాను. సింగిల్ వాయు ఒకటే కొట్టాను. వాయు ఒకటే కొట్టాను. వాయు కొట్టిన తర్వాత మనకు చాలా వరకు పురుగు అనేది ఏం లేకుండా కాడ కూడా బాగా దృఢంగా వచ్చేసింది. దాని తర్వాత ఇంకా వాయు తర్వాత సుమారు మనకి స్టేజ్ కూడా బాగా పెరిగిందండి మొక్కజొన్న. మామూలుగా అయితే మనం గుళికలు అవి వేస్తారు. మనం ఎందుకని చెప్పేసి వీళ్ళవే వైకే వాళ్ళవే మయూరి తర్వాత క్యూరాలు ఆరోగ్య ఈ మూడు కలిపి కొట్టానండి. మయూరి, ఆరోగ్య, క్యూరాల్. క్యూరాల్ ఎందుకు కొట్టానంటే ఇది తెగుళ్ళకు పనిచేస్తుందని వారు చెప్పారు. నేను మిరపలో వాడినాను. మామూలుగా మనకు మొక్కజొన్నలు వచ్చేసి విల్ట్ ప్రాబ్లం వస్తుంది. విల్ట్ అంటే 70 రోజులకే ఈ ఆకులు ఎండిపోవడం ఇట్లా జరుగుతుంది. ఇది మీరు చూడొచ్చు, ఇది 100 రోజుల పంట. ఇది వచ్చేసి 100 రోజుల పంట. మామూలుగా 70 రోజులకే 80 రోజులకే విల్ట్ వచ్చేస్తే పోతుంది. కాబట్టి ఈ క్యూరాల్ కొట్టడం వలన మనకు విల్ట్ రాలేదు. ఆరోగ్య కొట్టడం వలన మనకు సైజ్ అనేది కంకి అనేది బాగా పెద్దగా ఎంత రావాలనో దాని సైజ్ అనేది మొత్తం వచ్చేసింది. ఇంకా మయూరి కొట్టడం వలన పురుగు సమస్య ఏది లేకుండా పోయింది మనకు. మామూలుగా అయితే ఆ టైంలో గుళికలు వేస్తాం మనము. గుళికలు వేయకుండా కేవలం ఈ 3 రౌండ్లతోనే అయిపోయింది. మీరు అంతేకాకుండా చూడొచ్చు మీరు ఎట్లా ఉంది కంకి అనేది. ఒకటి కాదు చేను మొత్తం చూడొచ్చు ఎలాగొచ్చింది అనేది. ఇప్పటి వరకు ఇంకా మనకి ఎట్లా అనేది చూడండి, ఆకుపైన అనేది విల్ట్ వచ్చేస్తుంది. మామూలుగా అయితే ఎటువంటి ఏ దానికైనా 100 రోజులు వస్తే విల్ట్ వస్తుంది. మనకు విల్ట్ సమస్య లేదు. కంకి ఎట్లుంది, కంకి ఆల్రెడీ ఎండిపోతూ ఉంది. మీకు కావాలంటే ఒకదాన్ని కూడా మీకు కంకి తీసి చూపిస్తాను. మనకి ఎన్ని వచ్చినాయి దీంట్లో, కంకిలో వచ్చేసి ఎలాగుంది దీని ఇది అనేది చూస్తాము. మనకు ఎలాగుంది మన వైకే వాళ్ళది వాడిన తర్వాత ఎలాగున్నాయి పర్ఫార్మెన్స్ అంటే మందులు ఎలాగ పనిచేసినాయి మనకి. కంకిలో కూడా ఇంతవరకు పురుగు వస్తుంది, పురుగు రాకుండా పురుగు అనేది దాని ఇదే లేదు అసలు, ఏ అక్కైనా లేదు. చూడొచ్చు మనకు ఎట్లుందో. మామూలుగా అయితే ఇక్కడికి కూడా పురుగు వచ్చేస్తుందని మనం గమనించేమంటే రైతులు తర్వాత కూడా 100 రోజుల తర్వాత ఇక్కడ పురుగు వస్తుంది. పురుగు వచ్చి ఇక్కడ తినే సందర్భాలు ఉన్నాయి. కానీ మనకు చూడండి ఎంతవరకు ఒక్కటి కూడా పురుగు అనేది రాలేదు. కరెక్ట్గా ఇవి వచ్చేసి 38 నుంచి 40 ఉంటాయి గింజలు. ఇట్లా 16 వరుసలు కంపల్సరీ ఉంటాయండి. మీకు చూపిస్తున్నాను ఎట్లొచ్చింది దీని. కాబట్టి మనం వైకే ల్యాబొరేటరీస్ వాళ్ళవి ఖచ్చితంగా ఇదే కాదు, దీంట్లో నానో సిల్వర్ అని ఉంది. ఇంకా మనకి ఎక్కువ అయితే నానో సిల్వర్ కొట్టింటే ఇంకా బాగుంది అనిపిస్తుంది. ఈసారి మళ్ళీ వేస్తున్నానని మొక్కజొన్న. దాని తర్వాత కూడా నేను నానో సిల్వర్ ఈసారి వాడదాం అనుకుంటున్నాను. క్యూరాల్ వాడేసి ఫస్ట్ స్టేజ్లో తర్వాత నానో సిల్వర్ కొడదామని అనుకుంటున్నాను.
ఇప్పుడు దీంట్లో ఎన్ని గింజలు ఉండే మనం కౌంట్ చేస్తామండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38 గింజలు. దాదాపు ఇంకొక ఇటు సైడ్ చూస్తే 40 కూడా వచ్చినాయి. మరి చుట్టూ వరుసలు చూద్దామండి. ఇక్కడ 2, 4, 6, 8, 10, 12, 14, 16. మామూలుగా వస్తే ఈ లెక్కన 16 40 వస్తే మనకు 35 క్వింటాల దిగుబడి పై మాటే. ఇలాగా వైకే ఈ దీనికి మొత్తం ఈసారి మొత్తం వైకే ప్రోడక్ట్సే వాడాను. దీనికే కాదు, నాకు ఒక ఎకరన్నర వరిమడి ఉంది. వరిమడిలో కూడా వాయు యంత్ర గుళికలు వేసినాను. తర్వాత మొన్న ఆకుచుట్ట పురుగు వస్తే ఇంపెల్ క్యూరాల్ కొట్టాను. దాన్ని కూడా మనం ఒకసారి చూద్దాము. దాన్ని కూడా ఒకసారి చూసి ఎలాగుందో చేద్దాము. కాబట్టి రైతన్నలందరూ కూడా మనం ఏ ప్రోడక్ట్ అయితే బాగుందో దాన్ని చూసుకొని వాడుకుంటే మనం కూడా మంచి ఫలితాలు పొందుతామండి. మామూలుగా అయితే మొక్కజొన్నలో మనం 4 సార్లు 5 సార్లు కత్తెర పురుగు కంట్రోల్ కావాలని కొడతాము. కావాలంటే చూడొచ్చు, నా దాంట్లో ఎక్కడన్నా కానీ పురుగు కొట్టిందని ఒకసారి బొర్రలు రంధ్రాలు కూడా లేవు. ఎట్లుందో చూడొచ్చు అంతా మీరు. ఏ స్టేజ్ నుంచి కూడా అసలు అనేది డ్యామేజ్ కాలేదండి. కాడ కూడా చూడొచ్చు. మనకు ఇవి కొట్టడం వల్ల ఏముందంటే ఈ కాడ అనేది మనకు సైజు రావాలా. ఈ కాడ అనేది ఎప్పుడైతే సైజు వస్తుందో మనకి ఇట్లా కంకి అనేది పెద్దగా వస్తుంది. మనకు కాడ లేనప్పుడు మా దాంట్లో చూడొచ్చు పాపులేషన్ ఏ కంకి అయినా లోపలికి చూడొచ్చు మీరు. ఎక్కడైనా సరే ఏదో అక్కడ బాగున్న చాట తీస్తామని కాదు, ఎక్కడైనా చూడొచ్చు మన కంకి అనేది ఎట్లా వచ్చిందో, ఏ దానికి చూసుకున్నా చిన్న దానికి చూసుకున్నా అనేది కంకి చూడొచ్చు మనకి ఎంత సైజు వచ్చింది. కాబట్టి
ఇంకొకటి
ఇంకో కంకి కూడా తీస్తాము, చూద్దాము. మనం పెద్ద కంకి తీసినామంటారు కాబట్టి అనుకోకుండా మనకి దీనికే ఉండే డైరెక్ట్ చూడొచ్చు మనకి ఎలాగుండేది. ఇదే కాదు అన్ని క్రాప్లో వాడాలని చెప్పి వాళ్ళని నేను సంప్రదించి వైకే వారిని సంప్రదించి మాకు ఇక్కడ అందుబాటులో పెంచలయ్య అని ఉన్నాడు ఆయన.
కొంచెం.
మాకు సూచనలు అవి కూడా బాగా ఇస్తాడు. ఆయన సంప్రదించి అన్ని మందులు కొట్టచ్చు, నువ్వు ఏ అన్ని క్రాప్స్కు కొట్టుకోవచ్చు అని చెప్పినాడు. లేదు మొత్తం కొట్టేయాలా, వేరేది వద్దు వద్దని చెప్పాను. చూడొచ్చు మీరు కంకి ఎట్లుంది అనేది. కంకి మనకు ఈసారి ఏంటంటే వాతావరణ సమస్యలతో కొంచెం వర్షాలు, రాయలసీమలో వర్షాలు తక్కువైనాయి. మిగతా చేలలో పోల్చుకుంటే వాళ్ళకి అన్ని 20-22 క్వింటాలే దిగుబడి వస్తుంది అంటున్నారు. కానీ మనది 30 పైన కావచ్చు. నాకైతే 35 ఉంది, కానీ 30కి పైనే ఉండొచ్చు. ప్రతి కంకి మనకు ఏంటంటే రూటెక్స్ అనేది ఉంది, అది వేరుని అభివృద్ధి చేసి ప్రతిదీ స్టెమ్ అనేది, స్టెమ్ మనకు లావు వచ్చిందంటే చూడొచ్చు. స్టెమ్ము లావు ఉంటే మన కంకి ఖచ్చితంగా లావు వస్తుంది, జంప్ వస్తుంది. స్టెమ్ము సన్నగా ఉంటే రాదు, ఖచ్చితంగా రాదు. నా అనుభవంలో చూసినది ఏంటంటే స్టెమ్ము ఇంత స్టెమ్ము ఈ సంవత్సరం ఇన్ని ఏళ్ళలో నేను వేస్తున్నాను చూడలేదు.
కెమికల్ వాడుకుంటున్నాను నేను. స్టెమ్ అంత బలంగా రాలేదు, స్టెమ్ బాగా వస్తుంది మనకు. ఈ రూటెక్స్ వాడడం వలన కూడా నాకు స్టెమ్ అనేది బాగా వచ్చింది. వైకే ప్రోడక్ట్స్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంక పైన కూడా వాళ్ళ ప్రోడక్ట్లు ఇదే విధంగా వచ్చి నేను అన్ని పంటలకు వాడి మంచి అభివృద్ధి దిశగా అదే ఎక్కువ నేను దిగుబడి కూడా తీసుకోవాలని కోరుతూ వైకే ప్రోడక్ట్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పంట అనేది నా గింజలు క్వాలిటీ చూడండి ఎట్లొచ్చినాయో, ఎట్లొచ్చింది మనకు స్టెమ్ బాగుండడం, ఆరోగ్యంగా ఉండడం వలన ఏ విధంగా వచ్చినాయి, కలర్ ఎట్లొచ్చినాయి. ఇది ఇంకా కాలేదండి, ఇది 100 రోజులే, ఇంకా దీన్ని నిలబెడతామండి. ఇంకా 20 రోజులకి ఇంకా బాగా వస్తుంది. ఇదంతా బాగా వస్తే మంచి దిగుబడి వస్తుంది.
ధన్యవాదాలు.
వైకే ల్యాబొరేటరీ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.